ఇప్పుడు మనం క్లుప్తంగా ఒప్పుకోలు వర్తమానం వింటాము. ఒప్పుకోలు వర్తమానం తర్వాత ఒప్పుకోలు ప్రార్థన చేస్తాం. ఒప్పుకోలు ప్రార్థన అంటే మన యొక్క పరిస్థితులు మరి దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దేవుని దగ్గర ఒప్పుకొని క్షమించబడిన అనుభవంలో మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించనై ఉంటున్నాము. కాబట్టి ముందు మనలో ఉన్న తప్పులన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే ఫ్రెష్గా ఉంటాం, తాజాగా ఉంటాం. లేకపోతే ఏమైంది, లోపాలు పాపాలు ఉంటాయి. అందువలన ఒప్పుకోలు ప్రార్థన ఉంటుంది. ఆ తర్వాత మరలా ఒక పాట పాడుకొని ఆరాధన వర్తమానం వింటాం. మనం ఆరాధనలో ఉండగా నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తాం. తర్వాత మరలా మనం వర్తమానం విని మళ్ళా ప్రభువుని కొంత సమయం ఆరాధించి బల్ల వర్తమానం బల్లలో పాలు పొందుతాం. తర్వాత బల్లలో పాలు పొందేటప్పుడే మరి మనకు ఆఫరింగ్ కూడా ఉంటుంది. ఆఫరింగ్ అయిన తర్వాత ఆఫరింగ్లో వాగ్దానాలు ఉంటాయి. తర్వాత మరలా మోటో కార్డు గురించి వాక్యం కూడా చెప్తాం ఈరోజు కొద్ది క్లుప్తంగా. కనుక జ్ఞాపకం చేసుకోండి. ప్రభు సహాయపడిన కొలది సాధ్యమైనంత త్వరగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. సమయం మాత్రం చాలా స్పీడ్గా ఉంది, బుల్లెట్ ట్రైన్ లాగా వెళ్ళిపోతుంది టైం. అందువల్ల మనం కొన్ని వాక్యములు దేవుని వాక్యంలో చూసుకుని ఒప్పుకోలు ప్రార్థనలో మనం ప్రవేశిస్తాం. చూడండి, దేవుని వాక్యములో మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. తర్వాత రెండవదిగా చూడండి, హబక్కూకు 3వ అధ్యాయం, హబక్కూకు 3వ అధ్యాయము 2వ వచనం. హబక్కూకు 3వ అధ్యాయము 2వ వచనాన్ని కూడా మనం చదువుకుంటాం. హబక్కూకు 3:2. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము. కోపించుచూనే నీ వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ప్రభు చదవబడిన ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడి ఒప్పుకోలు ప్రార్థన కొరకై మనలను సిద్ధపరచునుగాక.
ఇక్కడ దేవుని యొక్క ఏర్పాటులో మనము మన యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అంటే చూడండి, యథార్థమైన హృదయంతో మనం నూతన సంవత్సరంలోకి వెళితేనే మనకంతా నూతనమైన కార్యాలు జరుగుతాయి. నూతనమైన కార్యాలు జరుగుతాయి. యథార్థమైన హృదయంతో మనం దేవుని సన్నిధిలో నూతన సంవత్సరంలో ప్రవేశించాలంటే ఏం చేయాలా? మనలో ఉన్న లోపాలన్నీ కూడా ఒప్పుకోవాలి. అందుకే సంవత్సరములు జరుగుతుండగా మనలో కార్యము నూతన పరచబడాలంటే ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పండి? మన యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుని దగ్గర మనం ఒప్పుకునే వారంగా ఉండాలి. అందుకని ఏముంది, సామెతలు 28వ అధ్యాయం 13వ వచనంలో ఏం రాయబడింది? సామెతలు 28వ అధ్యాయము 13వ వచనం, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కనుక అతిక్రమములు దాచిపెట్టువానికి ఏ విధమైన క్షేమము లేదు, ఏ విధమైన నూతన అనుభవాలు ఉండవు. అందువల్ల వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా వాళ్ళ జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకు, చింత, వేదన, రోదన ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోతారు. అందువల్ల చూడండి, అతిక్రమాలనేవి దాచిపెట్టుకోకూడదు. వాటిని ఏం చేయాలా? ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఏం చేయాలా? విడిచిపెట్టాలి. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? కనికరము పొందుతాం. దేవుడు కనికరిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మన యథార్థ స్థితిని చూసి మనకు సహాయం చేసి ఆయన ఏర్పాటులో నూతన సంవత్సరంలోనికి మనలను ప్రవేశపెడతాడు. అందువల్ల హృదయశుద్ధి కలిగిన వారు ఉండాలి. వాళ్ళే మరి ఈ విధమైనటువంటి నూతన అనుభవాలు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈ 2024లో ఎన్నో విషాద గాథలు మన జీవితంలో. ఇప్పుడు 2025లో కూడా విషాద గాథలు చూద్దామా? ఇదే విషాదంలో మనం కొనసాగుదామా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవరు ఇష్టపడరు. అబ్బా కుదరదండి, మాకు ఒక్క మరి ఈ విషాదం కూడా ఉండకూడదు, అన్ని రకాలుగా మాకేమంట దేవుని ఆశీర్వాదాలే కావాలి, దేవుని దీవెనలే కావాలి. అంటే మరి ఏం చేయాలా? ఈ విషాద గాథలు మనలో ఉండకూడదంటే మనలో ఉన్న విషాదకరమైన విషయాలన్నీ కూడా తొలగించుకోవాలి. హృదయంలో నుండి వ్యాకులాన్ని తొలగించుకోవాలి. కొంతమంది ఏం చేస్తుంటారు, చీకు అంటే ఈ పాత అనుభవాల్లోనే దిగులుతోనే అవి విడిచిపెట్టలేక, వాటిని వదులుకోలేక, వాటిని పట్టుకొని నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోవాలని చూస్తుంటారు. కనుక వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ సంవత్సర కాలం అంతా కూడా ఇదే విషాదము వాళ్ళకి కలిగేదిగా ఉంటుంది. అందువలన మనం యథార్థమైన హృదయంతో ఎలాగ ప్రభు దగ్గరకు బల్ల దగ్గరకు వస్తామో అట్లనే యథార్థమైన హృదయంతో మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించవలసిన వారంగా ఉన్నాము. చూడండి, కొంతమంది అనుకుంటాం, ఏమనుకుంటాము?
మనలో ఉన్న కొన్ని లోపాలను మనం ఏం చేస్తాము? దాచిపెట్టుకుంటాం. మనలో ఉన్న లోపాలను ఏం చేస్తాము? దాచిపెట్టుకుంటాం. చూడండి, మనం పితరులు ఆదాము హవ్వను చూస్తాం. ఆదాము హవ్వ ఏం చేశారు? అపవాదైన ఆ యొక్క సర్పం చెప్పిన మాట విని తినకూడనిది తిన్నారు, చేయకూడనిది చేశారు. సరే, దేవుడు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు వాళ్ళని అడిగాడు, మీరు నేను తినొద్దని చెప్పిన పండును తిన్నారా? నేను చెయ్యొద్దన్న పనిని చేశారా అని అంటే వాళ్ళు ఒప్పుకుని ఉంటే బాగుండేది. అవునయ్యా, నీకు నీ విరోధంగా తప్పు చేశాము అని ఒప్పుకుని ఉంటే బాగుండేది. కానీ వాళ్ళు ఏం చేశారు? ఒప్పుకోలే. ఒప్పుకోకుండా ఏం చేశారు? దాన్ని కప్పుకున్నారు. అంటే ఏం చేశారు? దేవుని ఎదుట, అయ్యా మరి ఆ సర్పం మమ్మల్ని మోసపుచ్చింది, అందుకనే మేము తిన్నాము. లేకపోతే ఆదాము ఇంకొక మాట అన్నాడు, ఈమె నువ్విచ్చిన నా సాటి అయిన సహాయం నా భార్య ఉంది కదా, ఆమె తినమంది, అందువల్ల నేను కాదు తిన్నది ఆమె తినమంది అని ఆమె మీద నెట్టాడు. ఆమె ఏం చేసింది? సర్పం మీద నెట్టింది. ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? ఊరికి పెట్టాడా? వాడిని ఊరుకున్నాడా? ముగ్గురిని పనిష్మెంట్ చేశాడు. ముగ్గురికి పనిష్మెంట్ ఇచ్చాడు దేవుడు. సర్పానికి ఏం పనిష్మెంట్ ఇచ్చాడు? ఎప్పుడు మన్ను దించు, నేల మీద నీ పొట్టతో ప్రాకుతావు అని చెప్పాడు. అంతకుముందు సర్పానికి బహుశా కాళ్ళుండేమో, కాళ్ళ మీద అంటే ఒక తొండలాగో భలే అటు నడిచేదేమో, ఒకవేళ అది కాళ్ళతో నడిచేదేమో. దానికి ఏం చేశాడు దేవుడు? శపించి నువ్వు పొట్టతో పాకుచు మట్టి తిన్ను, మన్ను తిని బ్రతకాలి, మన్ను తినాలి. దాని నోటికి ఏమొచ్చింది ఇప్పుడు? మన్ను. సర్పం ఏం ఆశించిందంటే ఆ ఫలం మనం కూడా తింటే మనకు కూడా దేవుళ్ళలాగా అయిపోతాం కదా అని ఆశించి ఉండొచ్చు బహుశా. లేకపోతే ఏదేదో ఏదైనా మనలో అన్ని రకాల ప్రయోజనాలను పొంది వాటిలో ఉన్న అన్నీ అనుభవిస్తూ ఉండుండొచ్చు. ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? దాన్ని శపించి నీకు మన్నే, ఇక మన్నే తినాలి నువ్వు అంతే, దాన్ని శపించాడు. మరి ఇప్పుడు హవ్వనేం చేసినాడు? రెండవ తప్పు హవ్వ మీదకి వచ్చింది. హవ్వనేం చేసినాడు? హవ్వని నువ్వు వేదన పడతావు, నువ్వు వేదనతో పిల్లల్ని కంటావు, నీకు చాలా వేదనకరమైన పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పేశాడు. సరే, చాలా రకాలైన పాప పరిస్థితుల్లో పడిపోతావు నువ్వు, లేకపోతే కొన్ని రకాలైనటువంటి లోకపరమైన వాటిల్లో పడిపోయి నువ్వేం చేస్తావు? కొన్ని వేదనలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మూడవదిగా మనం చూస్తాం, ఆదామును ఏమన్నాడు? నువ్వేమేం చేయాలా? బయట భూమిని, ఏదైనా బయట ఉన్న భూమిని సేద్యం చేసి ఆ యొక్క ముండ్ల పొదలు, గచ్చ తీగలు మొలిసిన చోట వాటన్నిటిని శుభ్రం చేసి నువ్వు పంట సేద్యం చేసుకొని చెమటోడ్చి బతుకు అని అన్నాడు. ముగ్గురికి మూడు పనిష్మెంట్లు ఇచ్చాడు. సర్పానికేమో పొట్టతో పాకుసు, నేల మీద పాకుసు మన్ను తింటావన్నాడు. మరి హవ్వనేమన్నాడు? నీవు నీ యొక్క స్థితిని బట్టి నీకు వేదన కలుగుతుంది అన్నాడు, నువ్వు వేదనతో పిల్లల్ని కనాల్సి వస్తుంది అన్నాడు. మూడోదిగా ఏం చూస్తున్నాము? ఆదాము ఆదాం పరిస్థితి ఏంటి? నీవు చెమటోడిచి వ్యవసాయం చేసి కష్టపడి బ్రతకాలి అని అన్నాడు. ఈ మూడు దేవునికి విరోధంగా చేసినటువంటి కారణం చేత ఈ మూడు పనిష్మెంట్లకు సర్పము, హవ్వ, ఆదాము కూడా గురైనారు. ఇప్పుడు చూడండి ప్రియులారా, ఈ మూడు రకాలైనటువంటి పనిష్మెంట్లు వాటికి రావడానికి గల కారణం ఏంటి? వాళ్ళు వాళ్ళ యొక్క దోషాన్ని ఒప్పుకోకపోవడమే. పోనీ సర్పాన్ని వదిలేయండి, హవ్వ ఆదాము మేము తప్పు చేశాము, మేము మోసపోయాము, లేకపోతే మా ద్వారా పొరపాటు జరిగిపోయింది ప్రభువా, దయతో మన్నించు అని ఉంటే ఈ పాపము, ఈ శాపం మన మీదకి వచ్చి ఉండేది కాదు. వాళ్ళు చేసిన తప్పిదం వల్ల వాళ్ళకే శాపం కాదు, ఇప్పుడు మనకు కూడా అది శాపమై కూర్చుంది. అందువలన తప్పు ఎప్పుడు కూడా ఒప్పుకుంటే దేవుడు కనికరిస్తాడు, కరుణిస్తాడు మనల్ని. ఆయన ప్రేమ గలవాడు కనుక, ప్రేమిస్తాడు కనుక మనం పాపం ఒప్పుకుంటే తీసేస్తాడు, ఒప్పుకోకుండా కప్పి పెట్టుకుంటే ఇదిగో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఒక ఆయన ఆకాన్ ఉన్నాడు. ఆకాన్ యెరికో దగ్గర యుద్ధం జరిగినప్పుడు ఏమైంది? యెరికోలో ఏది ముట్టొద్దు, యెరికో శాపగ్రస్తమైందని చెప్పాడు దేవుడు. యెరికో అంత శాపగ్రస్తమైంది, అందులో మీరు ఏది ముట్టుకోవద్దు అన్నాడు. అది ఏది కూడా మీరు తెచ్చుకోవద్దు. వేరే చోట ఏమన్నాడు? మీరు ఆ దేశాన్ని మరి జయించండి, ఆ దేశాన్ని గెలిచి అక్కడ ఉన్నదంతా దోసుకొని మీరు తెచ్చుకోండి అన్నాడు. కానీ ఇక్కడ యెరికో విషయంలో మాత్రం దాన్ని ముట్టవద్దు. ఎందుకు? అది శాపమైనది, అందులో శాపగ్రస్తమైనవి ఉన్నాయి కానీ దాన్ని ముట్టుకోవద్దు, మీరు కూడా శాపగ్రస్తులైపోతారంటే ఆకాన్ అనే ఒక అన్నయ్య ఉన్నాడు మనకు. ఆయన ఏం చేశాడు? బంగారము కొన్ని దుస్తులు తీసుకొచ్చుకొని గుడారంలో దాచుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? ఒప్పుకున్నాడు. అయ్యా యెహోషువ వచ్చి గద్దించగానే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడులే కానీ అప్పటికే జరగకూడని నష్టము జరిగిపోయింది. ఎంత నష్టం జరగాలో అంత నష్టం జరిగింది. ఇశ్రాయేలీలు యెహోషువ యుద్ధంలో ఓడిపోయి వెనక్కి వస్తున్నారు. ఇశ్రాయేలీయుల్ని అనేక మందిని ఆ శత్రుదేశం వాళ్ళు తరిమి కొంతమందిని చంపేశారు కూడా. అప్పుడు యెహోషువ మొరపెడుతున్నాడు, ప్రభువా ఏంటిది, నీ ప్రజలము మమ్మల్ని ఎందుకు ఇలా వదిలిపెట్టావు, ఎందుకు ఇలా జరుగుతుందంటే, అప్పుడు అన్నాడు దేవుడు, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. కనుక ఆ శాపగ్రస్తమైనది ఎవడు చేశాడో వాడిని ఏం చేయాలి? రాళ్లతో సావగొట్టాల. చేసిన తప్పుకి ఇప్పుడు ఏమైంది? ఆకాన్ అన్నటువంటి వాని కుటుంబమే మరణానికి మరి గురైపోయింది. కాబట్టి ఒప్పుకున్నాడు. ఇక్కడ ఒప్పుకున్నా కూడా ఆ పనిష్మెంట్, ఎందుకంటే దేవుడు ముందే చెప్పాడు, ఇది శాపగ్రస్తమైంది, మీరు ముట్టుకోవద్దు, శాపము మరణాన్ని తీసుకొస్తుందంట. చూసారా, శాపము మరణాన్ని తీసుకొస్తుంది. ఆకాను కుటుంబీకులందరూ ఆ రోజు మరణించారు. చూడండి, అంటే దేవుడు చెప్పినా కూడా చేశారంటే చేయొద్దని చెప్పిన ఆదాము హవ్వల విషయంలో జరిగిన ఆ యొక్క నష్టం మనం చూస్తూ వచ్చాం కదా. ఇప్పుడు ఆకాను విషయంలో ఆకాను దగ్గర చెప్పినా కూడా శపితమైన దాన్ని నువ్వు పట్టుకున్నావు, అందువల్ల నీకు మరణము వచ్చింది. చూడండి, అక్కడేమో అది శపితమైంది కాదు, తినకూడని వృక్షఫలం శపితమైంది కాదు, అది ఆశీర్వాదకరమైనది. ఆ వృక్షఫలం తింటే మరి చాలా ఆశీర్వాదం, అంటే దేవుని వంటి వాళ్ళుగా వాళ్ళు మారుతారని అక్కడ వ్రాయబడింది.
అంటే దేవుని యొక్క మరి దేవుని లాంటి వాళ్ళుగా మారడం మంచిదే కదా, అది శాపం కాదు. కానీ ఇక్కడ యెరికో వస్తువు ముట్టుకోకూడదు, అది శాపం అంటే ముట్టుకున్నాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు. కనుక ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా భయపెట్టే మాటలు ఉన్నాయి దేవుని వాక్యంలో. ఒక ఆయన గెహజీ అని ఉన్నాడు. గెహజీ అనేటువంటి ఆయన ఏలియా దగ్గర, ఏలియా కాదు ఎలీషా దగ్గర అసిస్టెంట్. ఎలీషా అసిస్టెంట్ ఎవరంటే గెహజీ. సరే, ఒకనాడు నయమాన్ అనేటువంటి కుష్ఠరోగి రోగం కలిగిన వాడు ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషా దగ్గర స్వస్థత పొంది తిరిగి వెళుతూ వెళుతూ ప్రవక్త గారు ఎలీషా గారు, మీరు ఎవ్వరూ నయం చేయలేని నా రోగం నయం చేశారు, చాలా కృతజ్ఞతలు, మీకు కానుకలు ఇస్తున్నాను తీసుకోండి అని కొన్ని కానుకలు ఇస్తే ఎలీషా ఏమన్నాడు, నీ కానుకలు నువ్వే ఉంచుకో, అవి అక్కర్లేదు అని పంపించేస్తే ఎలీషా అసిస్టెంట్ గెహజీ ఏం చేశాడు, వెళ్ళి ఆ కానుకలు ఏవో నాకు ఇప్పించండి, అదే రాజుగా అదే మన ప్రవక్త గారు ఆ కానుకలు పట్టుకొని రమ్మన్నాడని ఆయన పేరు చెప్పి ఈయన ఆ కానుకలు నొక్కేశాడు. ఏమైంది తెలుసా? ఏమైంది తెలిసిన? ఆ గెహజీ కుటుంబీకులకు కుష్ఠరోగం వచ్చింది. ఆ పోగొట్టుకున్న నయమాను కుష్ఠవ్యాధి ఈయనకు వచ్చింది. కాబట్టి కొన్ని తప్పులు మనం చేస్తే వచ్చే నష్టాలు మనకు చాలా ఎక్కువ. ఆ నష్టాల నుండి మనం బయటపడకపోతే ఇక ఆ కష్టాలే మన జీవితంలో ఉంటే 2025 అంతా ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనకప్పుడు? కష్టాలే కదా. అందువల్ల మన స్థితి యథార్థమైనది ఉండాలి. యథార్థమైన స్థితిలో మనం నూతన అనుభవంతో నూతన సంవత్సరంలో ప్రవేశించాలంటే పొరపాటు చేయకూడదు. ఒకవేళ చేస్తే ఏం చేయాలా? ఒప్పుకోవాలి. ఈ దినాల్లో విశ్వాసులు ఎలా ఉన్నారు చెప్పండి? విశ్వాసులు ఎలా ఉంటున్నారు? ఇప్పుడు మన పాడిన పాటలో కూడా అదే ఉంది. అన్ని జనుల ఆచారాలు చేస్తున్నాం మనం, అన్ని జనుల ఆచారాలను చేస్తున్నామంట, అన్ని జనుల పద్ధతులను అవలంబిస్తున్నాము, అన్ని జనుల వలె మనం ప్రవర్తిస్తున్నాము. అందుకే చూడండి, కీర్తనలు ఒక మాట చూద్దాం, దయచేసి చూడండి. కీర్తనల గ్రంథం 106 అధ్యాయం, 106 అధ్యాయము ఒక మాట మనం చూద్దాం. కీర్తన 106:36, కీర్తన 106:36 చూడండి, 35, 36 చూడండి. కీర్తన 106:35, 36. అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయెను. అన్యజనులతో సహవాసం చేసి నేర్చుకున్న పనులు ఏమైంది వాళ్ళకి? ఉరి. ఉరి అంటే ఏంటి? అదొక శాపం, అదొక శిక్ష. ఇప్పుడు మనం కూడా చూడండి, మన భారతదేశంలో మర్డర్ చేస్తే ఏం చేస్తారు? ఉరి శిక్ష వేస్తారు. ఉరి అంటే చనిపోయే వరకు తాడు మెడకు బిగించి వేలాడదీస్తారు. కనుక అన్యజనుల ఆచారాలు, అన్యజనుల సహవాసం చేసి వారి క్రియలు చేయడం నేర్చుకోవడం అనేది మనకు ఉరి.
అన్యజనుల విధానాలు మనకు ఉరి. ఇప్పుడు చెప్పండి, అన్యజనుల విధానాలు కలిగి ఉంటే ఏం చేయాలి? ఇప్పుడు మనము ఒప్పుకోవాలి. అవును ప్రభువా, అన్యజనుల వలె ప్రవర్తించాను, నేను కూడా అన్యజనుల వలె వారి యొక్క సహవాసంలో వారిలాగా మరి చేశాను, వారిలాగా మాట్లాడాను, వారిలాగా తిరిగాను, వారిలాగా నడుచుకుంటూ వచ్చాను, వారిలాగా నాలో అన్యజనుల క్రియలు ఉన్నాయి, దయతో నన్ను మన్నించు అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఒప్పుకోలు ప్రార్థన చాలా విలువైంది. ఎంతగా ఒప్పుకోలు ప్రార్థన చేస్తామో అంతగా దేవుని యొక్క ఏర్పాట్లో నూతన అనుభవాల్లోకి మనం రాగలుగుతాం. ఒప్పుకోలు విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. ఒప్పుకోలును లేదో ఏమంటారు, ఏదో పై పైన చూడొద్దు. ఒప్పుకోలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒప్పుకోలు అనేది ఏం చేస్తుందంటే మన హృదయాన్ని ఏం చేస్తుంది చెప్పండి? క్లియర్ చేస్తుంది, తెల్లగా చేస్తుంది. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది చూడండి, యెషయా గ్రంథం 1వ అధ్యాయం, యెషయా గ్రంథం 1వ అధ్యాయము మరి 18వ వచనం. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం. రండి, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. రండి మన వివాదము తీర్చుకుందాం. దేవునికి మనకు మధ్యన వివాదం ఉందంట. ఏమండి, దేవునికి మనకు మధ్యన వివాదం, ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు మన ఇరుగు పొరుగు వాళ్ళతో వివాదం గురించి మాట్లాడుకుందాం. మన ఇరుగు పొరుగు వాళ్ళతో ఉన్న వివాదం గురించి మాట్లాడుకుందాం. మన యొక్క ఇతరులతో వారి వారితో ఉన్న వివాదాల గురించి ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. దేవునితో వివాదం పక్కన పెట్టండి. ఇరుగు పొరుగు వాళ్ళతో సఖ్యతగా ఉంటున్నామా? ఇరుగు పొరుగు వాళ్ళతో నెమ్మదిగా ఉంటున్నామా? వాళ్ళతో మన యొక్క సహవాసం ఎలా ఉంటా ఉంది? వాళ్ళతో మన సహవాసంలో మనము ప్రవర్తించే ప్రవర్తన ఎలా ఉంది? నీకు ఒక మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన వ్యక్తి అయితే నీకు ఒక సాక్ష్యం ఉంది. ఇప్పుడు నువ్వు ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర నీ సాక్ష్యాన్ని పోగొట్టుకున్న వ్యక్తి అయితే నువ్వేం చేయాలా? ప్రభువా, నా యొక్క ఇతరులతో, నా ఇరుగు పొరుగు వాళ్ళతో నేను చాలా భేదంగా ఉంటాను, వాళ్ళతో నేను ఏంటంట విరోధంగా ప్రవర్తిస్తాను, అందువల్ల నా తప్పిదములు మన్నించమని ప్రార్థన చేయాలి. ఒక్క తప్పును దాసున్నా మొత్తాన్ని లెక్కిస్తాడు దేవుడు. అందుకే హృదయ రహస్యం ఎరిగిన వాడని ఉంది వాక్యంలో. హృదయ రహస్యం, నీ హృదయంలో ఏముందో ఆయన తెలుసు, నీ యొక్క అంతరంగంలో ఏముందో ఆయన తెలుసు, నీ ఆలోచనలో ఏమైందో ఆయన తెలుసు, నీ ప్రవర్తనలో ఏముందో ఆయన తెలుసు. చూడండి, యెషయా గ్రంథం కీర్తన 139, కీర్తన 139 1, 2, 3 వచనాలు చూడండి. కీర్తన 100.
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నా తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు.
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నీవు బాగా తెలుసుకొని ఉన్నావు.
నా చర్యలన్నిటినీ బాగుగా తెలుసుకుని ఉన్నావు. నన్ను గురించి నీకు పూర్తిగా తెలుసు. భక్తుడు ఇలా ఒప్పుకుంటున్నాడు. ఎవరైనా దావీదు భక్తుడు ఇలా ఒప్పుకుంటున్నాడు, నా చర్యలన్నీ నీకు తెలుసు, నేను ఎలా మాట్లాడతానో నీకు తెలుసు, నేను ఎన్ని బూతులు మాట్లాడానో నీకు తెలుసు, నేను ఎన్ని అబద్ధాలు మాట్లాడానో నీకు తెలుసు, నేను ఎన్ని మోసాలు మాట్లాడానో నీకు తెలుసు, నేను నడవడం నీకు తెలుసు, నేను పడుకోవడం నీకు తెలుసు, నేను ఏం చేసినా నీకు తెలుసు. అందుకే ఏమంటున్నాడు, నన్ను పరిశోధించి తెలుసుకో అని. ఏమంటున్నాడు కింద చివరిలోకి వచ్చేసరికి 23, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకొనుము, నీ కాయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపు. చూసారా, భక్తుల యొక్క విధానం ఇలా ఉండాలా. ఎలా ఉండాలా? ఆదాము హవలా కాదు, ఆకాన్లా కాదు, గెహజీలా కాదు, పోనీ ఇక ఇశ్రాయేలు ప్రజలు కనుక అన్యజనుల పద్ధతులు నేర్చుకున్నట్లు కాదు. మన పద్ధతి ఎలా ఉండాలా? నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు, నన్ను తెలుసుకో, నన్ను గురించిన సంగతులన్నీ నీకు తెలిసినాయి. పోనీ ఎక్కడ దాక్కుందామా అంటే చూడండి అక్కడే ఉంది 4వ వచనం, యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది. 7వ వచనం చూడండి, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకునను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. ఎక్కడికి పోయినా పట్టుకుంటాడు. ఇది గమనించారా? నువ్వు ఎక్కడైనా దాక్కో పట్టుకుంటాడు అంతే. ఎక్కడ దాక్కుంటావు? ఏది నిన్ను మరుగు చేస్తుంది? ఏది నిన్ను మరుగు చేయలేదు. ఆయన కన్నులకు మరుగైనదే లేదు. ఆయన కన్నులకు మరుగైనదే లేదు. ప్రతిదీ ఆయనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. అలాంటి ఆయన దగ్గర మనం ఎక్కడ పోయి దాక్కుంటాం చెప్పండి? దాక్కుంటామా? దాస్తామా పాపాలు? అందుకే అంటున్నాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరమును పొందుతాడు. కాబట్టి ఇది మన జీవితంలో ఇలాంటి అనుభవం ఉండాలి. మన తప్పులన్నీ ఒప్పుకునే వారంగా ఉండాలి. ఒక్క తప్పు కూడా దాయొద్దు, ఒక తప్పు కూడా దాయొద్దు. ఇరుగు పొరుగు వారితో మన బంధువులతో, మన రక్త సంబంధులతో, ముఖ్యంగా దేవుని ప్రజలైన నీ తోటి విశ్వాసులతో నీ ప్రవర్తన విషయంలో లోపాలను ఏం చేయాలా? సరిచేసుకోవాలి. ఒకవేళ నీ భార్యతో, నీ భర్తతో, నీ స్నేహితుడితో, నీ రక్త సంబంధి, నీ తమ్ముడితో, దేవుని వాక్యం రాయబడింది, నీ సహోదరునితో నీకేదైనా వివాదం ఉంటే నువ్వేం చేయాలా? బలిపీఠం దగ్గర నీ బలి అర్పణ అక్కడ పెట్టు, ముందు పో, నీ సహోదరుని దగ్గరికి పోయి అన్నా తప్పు అయిపోయిందన్నా క్షమించన్నా అని అడిగి రా, అప్పుడు నీ బలిని అర్పించుంటున్నాడు. నేను రిఫరెన్సులు చెప్తే చాలా టైం అయిపోద్ది. ఇట్లా ఏమంటున్నాడు? ఒకవేళ నువ్వు బలి అర్పణ అర్పించడానికి వచ్చినప్పుడు నీ సహోదరుని మీద నీకేదైనా వ్యాజ్యము కలదని నీ గ్రహింపులోకి వస్తే నీ బలి అర్పణ అక్కడ పెట్టి నువ్వెంది ముందు అక్కడికి వెళ్ళాలి? నీ సహోదరుని దగ్గరికి పోయి అన్నయ్య తప్పైపోయింది అన్నయ్య అని అడగాలంట. అడిగి క్షమాపణ పొందుకుని అప్పుడు వచ్చి బలి ఆ యొక్క అర్పణ అర్పించాలి. ఇక్కడ అలాగ కోరుతున్నాడు దేవుడు. ఈ దినాల్లో దేవుని పిల్లలైన మన ప్రవర్తనలో ఎన్నో లోపాలు ఉన్నాయండి. లోపాలు లేక కాదు, చాలా ఉన్నాయి. నేను వివరించి చెప్తే చాలా కట్టే ఉంది, చాంతాడు. కనుక ఏం చేయాలా? అన్నీ ఒప్పుకోవాలి. వాక్యం చదువుతున్నామా, అది కూడా లోపమే కదా. ప్రార్థన చేసుకుంటున్నామా, అది కూడా లోపమే కదా. మందిరం విషయంలో నీ యొక్క ప్రవర్తన లోపమే కదా. ప్రతిదీ లోపమే. ఇవన్నీ ఒప్పుకోవాలి. యథార్థమైన ప్లెయిన్ హార్ట్తో మనం దేవునికి మన యొక్క పరిస్థితులన్నీ అప్పచెప్పుకుంటేనే ఈ యొక్క తెల్లని హృదయం మనకు వస్తుంది, నూతనత్వం వస్తుంది, నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి సహాయము చేస్తుంది. కనుక అలాంటి అనుభవంలో మన పాపాలన్నీ ఒప్పుకోవాలి. ఒప్పుకున్నట్లు మరి మనం ఏం చేయాలా? యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ ఏమన్నాడు హబక్కూకు? చూడండి, అక్కడ హబక్కూకు ఏం రాశాడు? సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని మాకు తెలియజేయము, దానిని తెలియచేయము. కోపించుతూనే నీ వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. అయ్యా, మేము చేసిన తప్పుల వల్ల మా మీద నీ కోపం ఉంది, మేము చేసిన తప్పుల వల్ల మా మీద నీ కోపం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా? దయతో వాత్సల్యమును చూపించు, క్షమించు నాయన, కరుణించు అని మనము ప్రార్థన చేయవలసిన వారుగా మనం ఉంటున్నాం. ఒప్పుకోలు ప్రార్థన చేస్తాము. కొంత సమయము ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మన యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకుని మనము మరలా నూతన సంవత్సరం కొరకై ఆరాధనలో మరి ప్రవేశిస్తాం. మరి ఒప్పుకోలు ప్రార్థన చేయండి. ఒప్పుకోలు ప్రార్థన మరి కొంత 10 నిమిషాలు పావుగంట సమయం ఉంది, చేయండి. ప్రతి విషయాన్ని ఒప్పుకోవాలి, ప్రతి విషయాన్ని ఒప్పుకోండి.
2024.